హలో అండి, అందరికీ నమస్కారం. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో రాయలం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామాలయం అండి. అదేనండి శెట్టిబలిజ రామాలయం అంటారు. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా మరి శ్రీరామనవమి ఉత్సవాలు అయితే వాళ్ళందరూ కూడా చాలా బాగా చేస్తారండి. అయితే సుమారుగా ఐదు రోజులు జరిగే ఈ ఉత్సవాల్లో భాగంగా అఖండ అన్న సమారాధన జరిగిందండి ఈరోజు. ఇంకా రామచంద్రుని చూస్తే భద్రాచలం నుంచి ని- నిజంగా దిగి వచ్చి ఇక్కడ ప్రత్యక్షమైనట్టు ఉంది, అంత బాగున్నారండి ఆయన. అలాగే తండోపతండాలుగా చాలామంది జనం వచ్చారండి. సుమారుగా చాలా కొన్ని వేల మంది భక్తులను అయితే నేను చూశానండి. ఆడవాళ్ళు కూడా క్యూ లైన్లో వచ్చారు. ఆడవాళ్ళతో పాటు మగవాళ్ళు కూడా క్యూ లైన్లో నిలబడి స్వామివారి ప్రసాదం అయితే స్వీకరించారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరిగి జరిగే ఈ ఉత్సవాల్ని చాలామంది రావడం విశేషమండి. అలాగే పెళ్లి భోజనాల కింద పెట్టారండి, చాలా ఐటమ్స్ పెట్టారు. బూరి, బజ్జీ, సమోసా, ఇంకా బాద్షా, చాలా ఐటమ్స్ అయితే పెట్టారండి. ఇంకా చెప్పాలంటే సీతారామచంద్రుల ఆశీస్సులు ఆ కమిటీ సభ్యులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఇంకో విషయం ఏంటంటే, అండ్ ఇంకో విషయం చెప్పాలండోయ్, మరి ఊరేగింపు వచ్చేసరికి పువ్వుల రథం మీద స్వామిని రాయలం గ్రామం అంతా కూడా చిత్ర విచిత్ర వేషధారణలతో స్వామిని ఊరేగించారు. మేళతాళ మేళతాళాలతో, అలాగే కుర్రోళ్ళ కమిటీ అంతా కూడా మంచి జోష్తో స్వామివారికి చక్కగా ఈ కార్యక్రమం జరిపించారు. Thank you so much అండి.